చేనేత కార్మికులకు చేయూతై నిలిచినాడు. ఒడిదుడుకులు ఒంటి చేత ఓడించే మనగాడు. మంగళగిరికి మాట ఇచ్చినడంట, ఇక్కడే ఉంటానని తన బ్రతుకంత. మన మగ్గం పైనేసిన చరిత పేరు లోకేష్ అంట. భాయ్ మన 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 మంగళగిరిలో మన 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 లోకేష్ అదిగో. మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే బెబ్బులి కనరో. పానకాల స్వామి గాండ్రింపే తానుగా, వేల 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 గజ్జల ధ్వని గర్జించే తీరుగా.
నేను చెప్తాను నేను చెప్తాను
పానకాల స్వామి గాండ్రి.
యువ నాయకులు, బీసీల పాలిట యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారిని మన బీసీలందరి తరపున స్వాగతం, సుస్వాగతం. అందరూ చప్పట్లతో స్వాగతం సుస్వాగతం పలకాలని అందరినీ కోరుకుంటా ఉన్నాం. వెనుకున్నటువంటి సోదరులందరూ కూడా ముందరున్నటువంటి బార్కెట్ చైర్లో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి చాలా మంది వెనుకున్నారు, వారందరూ కూడా ముందుకు రావాల్సింది కోరుతా ఉన్నాం. ఇక ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి బడుగు బలహీన పేద వర్గాల పిల్లలు బ్రతికేటువంటి పరిస్థితి ఇక్కడ లేక, కుటుంబాన్ని పోషించుకునే స్తోమత లేక, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆడేటువంటి రాక్షస క్రీడలో బలిగా లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళి